First time live చేస్తున్నా అసలు యూట్యూబ్లో. నైట్ ఎంత ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. జస్ట్ hi-tech City దగ్గర ఉన్నా. ఊరికే ఒక రౌండ్ వేసుకోవడానికి వచ్చిన కార్లో, అలానే పెట్రోల్ కూడా. లైవ్ ఎట్లా వస్తుందో తెలియదు నాకు మామూలుగా. సో నేను నా కెమెరాకు కనెక్ట్ చేసిన నా యూట్యూబ్ది. సో నైట్ మోడ్ ఉందో లేదో కూడా తెలియదు దానికి. సో చూస్తా. ఇది hi-tech City ఏరియా. బాగా వస్తే ఫైన్, లేదంటే ప్రైవేట్లో పెట్టేయడం, ఇంకా అంతకుమించి ఏం లేదు. ఈ నైట్లో ఎవరు చూస్తారు అనుకోవట్లేదు మనకున్న నాలుగు వేల మందిలో. జస్ట్ ఇది ఇక్కడ నుంచి వెళ్తే సైబర్ గేట్వే దగ్గర, సో ఇది సైబర్ గేట్వే, ఆ సైబర్ టవర్స్ దగ్గర యూటర్న్ ఉంటుంది. తీసుకొని ఇనార్బిట్ మాల్ సైడు ఒకసారి వెళ్ళినాం అనుకో, ఆడ మంచి బిల్డింగ్స్ ఉంటాయి. నైట్ కొంచెం లైట్స్ ఆఫ్ చేస్తారేమో, కాకపోతే ఉంటాయి బాగానే, లైటింగ్ బాగానే ఉంటుంది. లైటింగ్ ఉంటే కెమెరాలో బాగానే వస్తుంది, చీకటి ఉంటే ఎలా వస్తుందో ఎప్పుడు ట్రై చేయలేదు. సో అది సంగతి. ఈ లైవ్ మంచిగా వస్తే ఇంకా ప్రాపర్గా ఫిట్ చేసి ఇంకా కార్కు బయట కూడా పెట్టైనా తీసుకుపోవచ్చు దాన్ని. సో బయట పెడితే ఇంకా ఈ మిర్రర్స్ ఉంటాయి కాబట్టి ఇంకా క్లారిటీగా వస్తుంది. కొన్ని ప్రయోగాలు చేయాలన్నమాట. మామూలుగా మైక్రోఫోన్ పెడితే బయట పెడితే లోపలికి అది కనెక్షన్ బాగుంటుందా లేదా చూడాలి. వస్తాయి ఇంకా మామూలు సూపర్ వీడియోస్ వస్తాయి. ఇంకా ఇప్పుడు కాదు, ఇంకా కొన్ని వీడియోస్ పోస్ట్ చేసే ఉంది, అవి అయిపోయిన వెంటనే ఇంకా నెక్స్ట్ తీసే ఏవైనా కూడా మంచి ప్రొఫెషనల్గా తీస్తా ఇంకా. సో ఇది సైబర్ టవర్స్ నుంచి యూటర్న్ తీసుకొని పోతున్నా. పొద్దునైతే మంచిగా వస్తుంది ఈ వ్యూలో, నైట్ ఎట్లా వస్తుందో తెలుస్తలేదు, కాకపోతే ట్రై చేయడం అంతే. నైట్ డ్రైవ్ చేస్తే ఇది మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉండే ఏరియా కదా, నైట్ డ్రైవ్ చేస్తే మొత్తం ఎంటీగా అంటే ఎంటీగా ఉంటుంది. కాకపోతే వీకెండ్స్లో ఏమైందంటే నైట్ మిడ్ నైట్లో డ్రైవ్ చేస్తే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కొక్కడు ఫుల్గా తాగి డ్రైవ్ చేస్తాడు, కార్లు అయినా బైక్స్ అయినా కూడా. సో అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని కేసులైనా సరే వాడు తగ్గడు నైట్లో. సో తాగి డ్రైవ్ చేయొద్దు, చేసే వాళ్ళకు ఉన్న బలుపును మనం ఏం చేయలేము. కొందరు ఏంటి ఫైన్లు కట్టినా మంచిదే అని చెప్పి కావాలని ఫాస్ట్గా వెళ్తారు అనమాట. కడితే వెయ్యి రూపాయలు కడదాం అని చెప్పి కూడా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. వీడొకడు రెండు లైన్ల మధ్యలో నుంచి పోతాడు, అట్లుంది అంతే.
సో ఇక్కడ ఐకియా ఉంటుంది. ఇది మంచి పెద్ద జంక్షన్ లాగా అయిపోయింది. ఇదివరకు అసలు ఇక్కడ ఒక్క ఫ్లైఓవర్ ఇవి కూడా ఉండకపోయేది అనమాట. ఇప్పుడు త్రీ లేయర్స్, పైన బ్రిడ్జ్ ఉంటుంది, కింద రోడ్డు, కింద అండర్ గ్రౌండ్ అది ఉంటుంది అనమాట. నైట్ ఎక్కువ క్యాబ్స్ కనబడుతూ ఉన్నాయి, ఎందుకంటే ఇప్పుడు నైట్ షిఫ్ట్ ఉంటాయి కదా. సో నైట్ షిఫ్ట్ వాళ్ళకు క్యాబ్స్ మ్యాండేటరీగా ప్రొవైడ్ చేయాలన్నమాట కంపెనీస్. లేడీస్కి ఇంకా కంపల్సరీ, సాఫ్ట్వేర్ ఆఫీస్లలో లేడీస్కి కంపల్సరీ క్యాబ్ ఉంటుంది. నేను ఒక త్రీ ఇయర్స్ చేసిన నైట్ షిఫ్ట్, నాకు ఒక టూ ఇయర్స్ సపరేట్ క్యాబ్ వచ్చింది, మిగతాది షేర్డ్ అలా. సో సపరేట్ క్యాబ్ వచ్చినప్పుడు ఏం చేసిన, వాడు నా కోసం వచ్చి వెయిట్ చేయడాలు, లేకపోతే నేను రెడీ అయిన తర్వాత కూడా వాడు రాకపోవడాలు, ఇవన్నీ అయ్యేసరికి ఏం చేసినా, అరే నీ వెయిటింగ్ నా కోసం వద్దు, నా వెయిటింగ్ నీ కోసం వద్దు అని చెప్పి వాడిని క్యాన్సిల్ చేసి బైక్ వేసుకొని వెళ్ళాను అనమాట. అప్పుడు అదే టైంలో బైక్ కొనుక్కున్నాను, అరౌండ్ టెన్ ఇయర్స్ బ్యాక్ అన్నమాట. అది ఆ త్రీ ఇయర్స్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ అవుతుంది. యాక్చువల్ ఆఫీస్ లైఫ్ స్టైల్ని మిస్ అవుతున్నా. కాకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల ఏంది, నేను చాలా ట్రిప్స్ వెళ్ళగలిగిన, అదొకటి బెనిఫిట్. కాకపోతే ఆఫీస్ లైఫ్ స్టైల్ చాలా మిస్ అవుతున్నా ఒక రకంగా. నెక్స్ట్ ఏ కంపెనీకి మూవ్ అయినా నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ ఉండేది, at least hybrid two three days అయినా ఆఫీస్కి కంపల్సరీ వెళ్ళాలని ఉంటాయి కదా వీక్లీ, అలాంటి ఆఫీస్కి వెళ్ళాలని ఉంది. సో ఎందుకంటే మనం చాలా మిస్ అయిపోతూ ఉంటాం ఆఫీస్ లైఫ్. చాలామందికి బోర్, చాలామంది వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలనేది వాళ్ళు చాలామంది ఉంటారు. నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీసే ఎక్కువ ఎంటర్టైన్మెంట్. ఎంటర్టైన్మెంట్ అంటే అమ్మాయిలని కాదు, అమ్మాయిలని కూడా కాకపోతే మంచిగా అనిపిస్తూ ఉంటుంది అక్కడ ఆ ఎన్వైర్న్మెంట్ కానీ, ఆ క్లీన్లీనెస్ కానీ, మనం ఆ కమ్యూనికేషన్ కానీ, చాలా కొత్త విషయాలు తెలుసుకోవచ్చు, కొత్త టెక్నాలజీ నేర్చుకోవచ్చు, మన కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మంచి కంపెనీ లైక్ టీమ్ లంచెస్ కానీ, టీమ్తో పార్టీస్ వెళ్ళడం, ఈవినింగ్ కానీ బార్కి వెళ్ళడం, అటు నుంచి ఆఫీస్ అయిపోయిన తర్వాత వీకెండ్లో అసలు ఆ మజానే వేరుంటుంది సాఫ్ట్వేర్ ఆఫీసులలో. అది ఎట్లా అంటే బ్యాలెన్స్ చేయాలి అది కూడా. ఇప్పుడు అందరికీ సాఫ్ట్వేర్లలో వావ్ అని ఎలా ఉంటుంది అంటే అస్సలు ఉండదు. చాలామందికి ఒక సెవెంటీ పర్సెంట్ ఫుల్ ప్రెషరే ఉంటుంది. కాకపోతే దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుసుకోగలగాలి అంతే. అది ఎక్స్పీరియన్స్తో వస్తూ ఉంటుంది.
సో అందుకే ఆఫీస్కి వెళ్ళాలంటే హ్యాపీగా వెళ్తున్నాం అనే సిచ్యువేషన్లో ఉన్నామంటే మనం కరెక్ట్ పాత్లో ఉన్నట్టు సాఫ్ట్వేర్ కంపెనీస్ ఆ లైఫ్ స్టైల్లో. లేదు ఆఫీస్ ఎప్పుడైపోద్దా, వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నారు అనుకో, వాళ్ళు రాంగ్ ప్లేస్లో ఉన్నట్టు, వాళ్ళ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేనట్టు అన్నట్టు. ఇది ఇనార్బిట్ మాల్ ఇక్కడ పక్కది. ఈ లారీ ఎక్కడ? అచ్చా, నైట్ లెవెన్ ట్వెల్వ్ తర్వాత లారీస్ కూడా అలౌడ్ ఉంటాయి కదా సిటీ లోపలికి. మామూలుగా అయితే నైట్ అలౌడ్ ఉండేసి, అంటే మామూలుగా డే టైంలో లారీస్కు అలౌ ఉండదు అన్నమాట. వీడెవడో ఇక్కడిక్కడనే రోడ్డు మీదనే యూటర్న్ తీసుకుంటాను, యూటర్న్ లేకుండా. సో ఇప్పుడు లెఫ్ట్ వెళ్తే మెయిన్ బిల్డింగ్ల ఏరియా వస్తాయి. ఇది అసలు లోపల నుంచి ఎంత కవర్ చేస్తుందో తెలుస్తలేదు, కిందికి పోయిందా పైకి పోయిందా అర్థమవుతుంది. నా దాదాపు ట్వెల్వ్ ఫిఫ్టీ ఫైవ్, దాదాపు వన్ అవుతుంది, నైట్ వన్ ఏఎం. ఈ ఏరియాలో ఛాయ్ దొరకదు, డిఎల్ఎఫ్ సైడ్ వెళ్తే దొరుకుతుంది కానీ డిఎల్ఎఫ్ అనేది ఇక్కడ నుంచి కొంచెం దగ్గర టెన్ మినిట్స్. ఈ ఏరియాలో ఛాయ్ దొరకకపోవచ్చు. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మంచి రోడ్డు, ఇక్కడ బిల్డింగ్స్ పర్ఫెక్ట్గా ఉండే ఏరియా అన్నమాట. ఒకటి ఇలా పెట్టి తీయాలి, ఒకటి బయట కెమెరా పెట్టి ఒకటి నైట్ మోడ్లో తీస్తూ లైటింగ్స్ లేవు కానీ ఓకే ట్రై చేయొచ్చు. నైట్ బర్త్డే పార్టీస్ కానీ ఫ్రెండ్స్తో ఫోటోషూట్స్ కానీ ఈ ఏరియాకి రావాలన్నట్టు. ఇది అసలు క్రేజీ అంటే క్రేజీ ఏరియా ఇది. మా మేనేజర్ ఇప్పుడు రిప్లై ఇస్తాను, నేను ఎప్పుడో త్రీ అవర్స్ బ్యాక్ నా ఆఫీస్ అయిపోక ముందు పెడితే ఇప్పుడు వస్తున్నాయి రిప్లైలు, మెసేజ్, నోటిఫికేషన్స్. ఇవన్నీ లైట్స్ మొత్తం ఆఫ్ చేసి పడేసిండు ఆబ్వియస్లీ, లేకపోతే అసలు క్రేజీ ఉంటుంది. అరౌండ్ అంటే బిఫోర్ లెవెన్ లోపు వస్తే ఈ ఏరియా అసలు సూపర్ అన్నమాట. ఇప్పుడు వేస్ట్ అయ్యింది అసలు, ఆ కెమెరాలో పడుతుందో లేదో కూడా తెలియదు. చలో యూటర్న్. ఇప్పుడు మన స్టైల్ ఈ రోడ్లో ఇట్లా ఎయిట్ లైన్స్ రోడ్లు ఉంటాయి, ఎంత స్మూత్గా ఉంటాయి అంటే తొక్కితే పోతుంది బండి, తొక్కితే పోతుంది. జాగ్రత్తగా తొక్కాలి కాకపోతే. ఎంతమంది జస్ట్ వచ్చి కూర్చుంటారు అంతే. అసలు మంచి న్యూయార్క్ లాగా ఆ వైబ్ ఉంటుంది ఇక్కడ నైట్ వస్తే. చాలామంది బర్త్డే పార్టీస్కి అంటే కేక్ కటింగ్స్ వాటి వీటికి వస్తారు, ఇట్లా అమ్మాయిలు తీసుకొని వస్తారు. అప్పుడే పబ్స్ అయిపోతాయి కదా, night two one o'clock pubs time last అన్నమాట. సో వన్ టు టూ వరకు ఇలాంటి చోట్ల అక్కడక్కడ ఆగి కొంచెం తాగిన దిగే వరకు అమ్మాయిలు అబ్బాయిలు అట్లా కూర్చుంటారు అన్నమాట. వీకెండ్ రావాలి పబ్బుకు ఒక దాదాపు ఒక త్రీ ఇయర్స్ అవుతున్నా. కరోనా కరోనా ముందు పోయినా, కరోనా తర్వాత అయిపోయిన తర్వాత నుంచి అసలు పోనే పోలేదు. అంతకుముందు గర్ల్ ఫ్రెండ్ ఉండేది, పబ్స్ అంటే బాగా ఇష్టం ఉండేది. కరోనా వచ్చింది, పబ్స్ ఖతమని ఆమె కూడా వెళ్ళిపోయింది. ఫ్రెండ్స్ ఉంటే మంచిగా వచ్చి మస్తు ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ. ఎవరైతే ఓనర్స్ ఉంటారో ఈ బిల్డింగ్ లోపల, ఈ అపార్ట్మెంట్స్లో ఉండే ఓనర్స్ వాళ్ళందరూ వాళ్ళ లోపల ఉంటారు. ఎవరైతే సిటీలో బయట నుంచి వస్తారో వాళ్ళందరూ బయట నిలబడి ఉంటారు. ఈ బయట చాలా మంచిగా ఉంటుంది. బట్ ఎవరైతే ఓనర్స్ ఉంటారో వాళ్ళందరికీ ఇవన్నీ లైట్ అన్నట్టు. సో వాళ్ళు ఏం ఈ రోడ్లలో పెద్ద బయటకు వచ్చి ఎంజాయ్ చేయాలనుకోరు, లోపలే వాళ్ళకి నడవడానికి అవి ఉంటాయి కాబట్టి వాళ్ళకి అక్కర్లేదు. ఇది టీ హబ్ ఇక్కడ ఉంది, ఇది కనబడదు కెమెరాలో కానీ. కేటీఆర్ మహత్యం ఏ మాట కామాట. చంద్రబాబు స్టార్ట్ చేసిండు, చంద్రబాబు స్టార్ట్ స్టార్ట్ చేసిండు రా, బిల్డింగ్ కట్టిండు ఒకటి, దాని తర్వాత చేయడానికి కూడా ఉండాలి కదా. సో అది ఈ ఏరియాకి వస్తే అసలు ఏం లేదు, జస్ట్ నడిచి ఒక గంట సేపు నడిచినా కూడా బోరు కొట్టినంత క్లీన్గా బిల్డింగ్స్ కానీ, ఆ జనాలు కానీ, అది ఎంప్లాయీస్ కానీ. సాఫ్ట్వేర్ ఏరియా అంటే కొంచెం ఇప్పుడు మేము అదే ఫీల్డ్ కాబట్టి మనకి మన హోమ్ లాగా అనిపిస్తుంది అన్నట్టు. సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళకి ఈ ఏరియా ఒక ఇంకొక హోమ్ లాగా అన్నమాట. ఈ బిల్డింగ్లో ఈ right side sorry left side ఉండే బిల్డింగ్లో నా ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ ఉండేది five years back, six sorry seven years back. అప్పుడు నాకు Hyderabad ఉండే ఫస్ట్ గర్ల్ ఫ్రెండ్ అనమాట. అప్పుడు ఇప్పుడు ఇప్పుడు కూడా అందులోనే ఉంది. ఓ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి కలిసి ఆమెకు పెళ్ళైన తర్వాత.
నైట్ షిఫ్ట్లు భలే ఉంటాయి ఈ ఏరియాలో. నేను త్రీ ఇయర్స్ చేసినా కదా, నైట్ షిఫ్ట్ మొత్తం రోడ్స్ అన్నీ ఎంటీ ఉంటాయి. మనమే బ్రేక్స్ తీసుకోవడానికి బయటకు వస్తాం, అసలు ఎవ్వరు ఉండరు, చల్ల గాలి వస్తూ ఉంటుంది. బయటకు వచ్చి ఒక సిగరెట్ వేసుకొని అట్లా టీ తాగి వెళ్తూ ఉంటారు, బాగుంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఏమవుతుందంటే ఎప్పటికి ఇంట్లోనే ఉండాలి, మధ్య మధ్యలో పడుకుండు, అవంతా లేజీ లేజీగా అయిపోతూ ఉంటుంది. కమ్యూనికేషన్ పెద్దగా అది ఉండదు. ఈ ఏరియాలో ఒకసారి ఆఫీస్ ఎన్వైర్న్మెంట్ చూస్తే అసలు ఇల్లు అనేది బోర్ అనిపిస్తుంది ఇక్కడ నాకైతే. చాలా మంది ఫ్యామిలీస్ వాళ్ళకి డిఫరెంట్గా ఉండొచ్చు, కానీ మనం సోలో ఫర్ ఎవర్ బ్యాచ్ కాబట్టి మనకి ఏదైనా ఓకే. మనం ఇంట్లో ఉంటే ఓకే, ఇంట్లో ఉంటే అవసరం అనుకుంటే ఒక పెగ్ వేసుకొని అయినా కూడా వర్క్ కంటిన్యూ చేసుకోవచ్చు. మెయిన్ ఏమవుతుందంటే ఆఫీస్కి పోకపోవడం వల్ల మనం కొన్న డ్రెస్సులన్నీ ఇంట్లోనే ఉంటున్నాయి. ఇంకా అవి ఎక్కడికి వేసుకోవాల్సి వస్తుంది, ఓన్లీ మాల్స్కి వెళ్తే వేసుకోవాల్సి వస్తుంది, అంతేగాని ఆఫీస్కి వేసుకెళ్ళి మంచి డ్రెస్సులు మనం కొనుక్కున్నవన్నీ వేసుకొని ఆఫీస్కి వెళ్ళి ఆ ఛాన్స్ మిస్ అయిపోతున్నాం. అది ప్రాబ్లం. అది చాలా ఇంపార్టెంట్ అసలు. ఇప్పుడు ఇంట్లో వేసుకున్న డ్రెస్సులే వేసుకున్న షార్ట్సే వేసుకుంటాం, ఇంట్లోనే ఉండాలి. అందరికి వర్క్ ఫ్రమ్ హోమ్ కావాలి, నాకు వర్క్ ఫ్రమ్ ఆఫీస్ కావాలనిపిస్తుంది అప్పుడు. ఇంత మాట్లాడిన తర్వాత అది వీడియో చక్కగా రాకపోతే వేస్ట్. ఇంకా వెళ్తా ఫ్లాట్కి వెళ్ళిపోవడం, ఇంకా ఒక పది నిమిషాల్లో రీచ్ అవుతా. ఇటు సైడ్ లైటింగ్ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొద్దిగా తక్కువ ఉంటుంది, సో అప్పుడు ఆఫ్ చేస్తే అయిపోతుంది. వీడు చూడు, మాకు గ్రీన్ పడితే వాడు వెళ్తున్నాడు ఆపోజిట్ వాడు. ఇట్లా హార్న్ ఇస్తే కానీ వినరు. ఇటు లెఫ్ట్ సైడ్ డెలైట్ బిల్డింగ్, ఇక్కడ కూడా నైట్ షిఫ్ట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, అందుకే క్యాబ్స్ కూడా బాగున్నాయి. నా ఇంకా కొన్ని వీడియోస్ అప్లోడ్ చేసే ఉంది నా ఒక దాదాపు ఒక సిక్స్ సెవెన్ సిక్స్ ఫస్ట్ తీసే ఇంకా అవన్నీ ఏంటంటే ఏదో టైంపాస్ అట్లా తీసి అప్లోడ్ చేస్తూ ఉండే, కానీ ఇప్పుడు కొద్దిగా టైంపాస్ కాకుండా కొద్దిగా మంచిగా తీయాలనుకుంటాను. ఎట్లాగో తీస్తున్నాం కదా, దాన్ని కొద్దిగా కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకొద్దిగా మంచిగా వస్తాయి, అంతే సింపుల్. మెమరీస్ని సేవ్ చేసుకోవడం అంతే, ఇంకా వేరే ఏ ఉద్దేశం లేదు. నాకు ఫోటోలు వీడియోలు చిన్నప్పటి అంటే ఫోన్ వచ్చినప్పటి నుంచి అలా తీయడం అలవాటు. అవన్నీ ఫోన్లో ఫుల్ అయ్యి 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 ఏం చేయాలో అర్థం కాక డిలీట్ చేసిన. తర్వాత డి అసలు అందరు షాక్ అవుతారు నా యూట్యూబ్.
నా first video thirteen years back ఉంటుంది. అట్లా అలవాటైంది. ఇంకా అఫీషియల్గా ఇక యూట్యూబ్ వీడియోస్ చేయాలి, ఇది తయారు తమ్నైల్ ఇలా తయారు ఇలా క్రియేట్ చేయాలని ఇప్పుడు వరకు చేసేది అలా రికార్డ్ చేస్తా, అదే పోస్ట్. మంచి కంటెంట్తో వచ్చేవి చేస్తా, కొన్ని రోజుల తర్వాతనా లేకపోతే కొన్ని వీడియోస్ తర్వాత చేస్తా. అంత టైం ఉండట్లేదు. టైం ఉండట్లేదు అంటే జాబ్ దగ్గర ఉండే ఆ వర్కింగ్ అవర్స్ మొత్తం అయిపోయేసరికి మళ్ళీ ఫోన్ పట్టుకొని నేను మళ్ళీ ఫో ప్రతి వీడియో నేను ఫోన్లోనే ఎడిట్ చేస్తాను. ల్యాప్టాప్ ఉన్నా కూడా నాకు ల్యాప్టాప్ ఓపెన్ చేసి చేసేంత లేదు. అన్నీ ఫోన్లో చేసేసరికి ఏమైందంటే కళ్ళు గుంజుతూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆఫీస్ స్క్రీనే మనం చూస్తూ ఉంటాం ఒక టెన్ అవర్స్ అంటే అట్లీస్ట్ యావరేజ్గా సిక్స్ సెవెన్ అవర్స్ అయితే చూస్తాం. సో మళ్ళీ ఫోన్ స్క్రీన్ అంటే సైట్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అసలే ఇప్పటి వరకు బాగా కాపాడుకుంటూ వస్తాను, ఊరికే కళ్ళకు ప్రాబ్లం తెచ్చుకోవద్దు కాబట్టి. మళ్ళీ ఎడిట్ ఫోన్లో ఎడిట్ చేయడం అనేది ఎంత ఇరిటేషన్ ఉంటుందంటే, అంటే ఒక అట్లీస్ట్ టూ అవర్స్ అన్నా పడుతుంది. ఇప్పుడు పెద్ద వీడియో ఉంటే దాన్ని ఎన్నో కట్ చేయాలి, ఒక నాలుగైదు సార్లు మనం ఆ వీడియోను చూడాల్సి వస్తుంది. అంత అయిపోయిన తర్వాత ఒకసారి చూడాలి, మళ్ళీ ఏమన్నా తీసేయాలంటే తీసేయాలి, మళ్ళీ ఏమన్నా ఏంటి కాపీరైట్ వస్తే అవి కూడా చూడాలి, ఎన్నో ఉంటాయి అవన్నీ. ఈవెన్ ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది పోస్ట్ చేసే వాళ్ళు కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. అవి ఇప్పుడు ఎడిట్ చేస్తూ ఉంటాం కదా, ఓన్గా ఎడిట్ చేసే వాళ్ళ గురించి చెప్తాను. ఓన్గా ఎడిట్ చేసే వాళ్ళకి అది చాలా పెద్ద పనిలాగా, వాళ్ళు మీ ఆఫీస్లో ఎంత చేస్తామో అంతకన్నా అప్పుడప్పుడు ఎక్కువ వర్క్ అనిపిస్తూ ఉంటుంది. ఎడి ఎడిటింగ్, దాన్ని పోస్ట్ చేయడం, క్రాస్ చెక్ చేయడం, కరెక్ట్ ప్రాపర్గా షూట్ చేయడం అనేది చాలా పెద్ద పని. అది అంత ఓపిక లేక మేము చాలామంది చేయలేరు, కానీ చేసేవాళ్ళు మాత్రం నాకు అర్థమవుతూ ఉంటుంది వాళ్ళు బాగా కష్టపడుతున్నారు. అది బయటికి కనబడే ఏవైనా ఈవెన్ సినిమా షూటింగ్స్ అయినా సరే ఒకసారి చేసే వరకు మనకు అర్థం కాదు అన్నట్టు దాని ఏంటి డెప్త్ ఎంత ఉంటుందో. అది ఓన్లీ అవుట్పుట్ చూస్తూ ఉంటారు కదా, సో అవుట్పుట్ ఒకటే చూస్తూ ఉంటారు, ఏముందిరా పది నిమిషాల వీడియో తీసి అందులో పెట్టేసినాం అంటారు. కానీ ఆ పది నిమిషాల కోసం ఒక అర్ధ గంట వన్ అవర్ వీడియోని ఎడిట్ చేయాల్సి ఉంటుంది, అన్నీ మూడు నాలుగు సార్లు చూడాల్సి ఉంటుంది దాన్ని. సో ఇప్పుడు ఈ రైట్ సైడ్ కనిపించే ఈ ఫ్లైఓవర్ యూటర్న్ దగ్గర కింద యూటర్న్ తీసుకుంటే మన అపార్ట్మెంట్ వచ్చేస్తుంది. ఈ యూటర్న్ తీసుకున్న తర్వాత చీకటి ఉంటుంది, అది ఆఫ్ చేస్తే అయిపోతుంది. చాలా రోజుల నుంచి మిడ్ నైట్లో వెళ్దాం అనుకుంటే లాస్ట్ టెన్ డేస్ నుంచి అసలు నైట్ నా వర్క్ ట్వెల్వ్కి అయిపోతుంది. నైట్ అయిపోయిన తర్వాత వెళ్దామని అనిపిస్తూ ఉంటుంది, కారు ముందు వరకు వెళ్తాం, తర్వాత అబ్బాయి ఎవడు పోతలే అని మళ్ళీ అక్కడక్కడే ఇంటికాడనే ఉండాల్సి వస్తూ ఉంటుంది. వాళ్ళ ఫైనల్గా ఎట్లయినా వెళ్ళాల్సిందే అని స్టార్ట్ అయిపోయినా. నేను ఎప్పుడైనా మొత్తం సిస్టమ్ దగ్గర ఒక పది గంటలు కూర్చొని మేనేజర్ నుంచి కానీ టీం మెంబర్స్ నుంచి కానీ ఒక్క మెసేజ్ రాదు. ఎప్పుడైతే ఒక పది నిమిషాలు అట్లా బయటికి బ్రేక్ తీసుకొని పోదాం అనుకుంటామో ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది, వాడు ఆడ డైరెక్ట్ నన్ను చూస్తున్నాడా అన్నట్టు. అదే అర్థం కాదు. అందుకే ల్యాప్టాప్ దగ్గర ఎప్పుడు కూర్చోవాల్సి వస్తూ ఉంటుంది. మనం సడన్గా రెస్పాన్స్ రిప్లై ఇవ్వకపోయినా కూడా వీళ్ళు వర్క్ చేస్తలేరు అనే అది అది క్రియేట్ అవుతుంది అనమాట ఆఫీస్లో. కొద్దిగా ఈ మధ్య లైట్స్ వస్తలేవు ఈ లైన్లో. సో ఇది మన అపార్ట్మెంట్. భయ్యా గేట్ ఓపెన్ చేయవా? ఓకే. ఎవరని అమ్మ ఇది ఎటుపోయింది?